హలో ఫ్రెండ్స్, దీని వచ్చేసి సలాకి, ఇవి వచ్చేసి లివర్. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఫ్రెండ్స్? మేము చిన్నప్పుడైతే ఇలా పెట్టి సలాకి ఇలా కాల్చుకొని ఒక 5 నిమిషాల పాటు దీంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కాలింది, ఇలా అయింది. తిందాం దీన్ని, ఎలా ఉంటుందో చూద్దాం. ఇదండి ఫ్రెండ్స్, ఇలా ఉప్పు కారము కొంచెం లైట్గా ఈ రెండు కలుపుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుంది, మామూలు ఉండదు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.